హాయ్ అన్న, అందరికీ నమస్కారము. నేను ఈరోజు నా ఎద్దుల బండి టైరు రిమ్ము కొంచెం ఇబ్బంది అయితే దాన్ని మార్చాలని చెప్పేసి నా పంచర్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆయన అయితే రిమ్ము మారుస్తూ మారుస్తూ ట్యూబు వాల్ కొట్టేసింది, వాల్ బాగోలేదు, ఇలా ఉంటే పనికిరాదు, మళ్ళీ తర్వాత అయినా ఇబ్బంది పడతాం అని అంటే వాల్ కట్టించుకొని రావడానికి అని చెప్పేసి మొన్న వినుకొండ వచ్చానన్న. ఈ అన్న చూడండి, ఫస్ట్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఈ వాల్ ఎలా కడుతున్నాడు ఏందనేది చూపిస్తాను. ఈ అన్న గురించి చెప్పాలంటే ఈ అన్న చాలా కష్టపడతాడన్న, కష్టపడే స్వభావం ఉంది. కానీ ఇతను ఇంత అవుతుంది అని చెప్పగానే మళ్ళీ నేను ఇంకో మాట ఏం చెప్పలేదు. ఇతను చేసే పని చూసి క్లారిటీగా క్లియర్గా జాగ్రత్తగా చేస్తూ ఉన్నాడు. చేసి కూడా పని మొత్తం చేసిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు మనకి చూపిస్తున్నాడు. అంటే ఇంకెక్కడైనా గాలి పోతుందా లేదా అని చెప్పేసి, చేసిన పని కరెక్ట్గా ఉందా అని చెప్పేసి లేదా అని చూపిస్తున్నాడు ఒకటికి రెండు సార్లు. చూడండి, వాల్ అక్కడ సెట్ అవుతుందని చెప్పేసి రెండో చోట హోల్ పెట్టేసి దాంట్లో వాల్ సెట్ చేస్తున్నాడు ఈ అన్న.
వీడియో తీస్తాను.
దాన్ని ఇంక అక్కడే క్లియర్గా దాని ప్లేస్లో సెట్ అవ్వడానికి అని చెప్పేసి ఫిట్ చేస్తున్నాడు.
నువ్వు చేసే పని అంతా వీడియో తీస్తాను.
ఫిట్ చేసిన తర్వాత అతను చూడండి, తర్వాత దానికి ఎలా ఆ వాల్ కదలకుండా ఉండటానికి అని చెప్పేసి ఏం పనులు చేస్తాడనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే.
నేనా? ఏయ్, యూట్యూబ్ యూట్యూబ్.
ఇతను కొత్త లేదు పాత లేదన్నా, ఎవరితోటైనా కానీ చాలా ఈజీగా కలిసి మాట్లాడే మనస్తత్వం ఉన్న మనిషి. అంటే కష్టపడే కష్టపడే మనుషులకి ఇవన్నీ సహజమే కాబట్టి నేను కూడా ఇతనిలో కలిసిపోయినట్టే కలిసిపోయాను. బాగా కుర్రోడు హెల్ప్ తీసుకొని కూడా క్లియర్గా చేస్తూ ఉన్నాడు పని. చూడండి, దానికి గమ్ మీద వేస్తున్నట్టున్నాడు. పంచర్ వేసేటప్పుడు ఫెవికాల్ లాంటిది వేస్తున్నాడు. వేసి మళ్ళీ పైగా దానికి ఇంకోటి చూడండి, అతని చేతిలో ఉంది ఎంసీల్ లాంటిది అనమాట. దాన్ని ఫుల్గా దానికి వేసేస్తున్నాడు. చూడండి, మొత్తం అంతా క్లారిటీగా చూపిస్తూ ఉన్నాను,
నువ్వు చేసే పనే తీస్తున్నా, నిన్ను కూడా తీయట్లే, నిన్ను లాస్ట్లో తీస్తా.
ఏమేం చేస్తున్నాడు ఏందనేది మొత్తం చూపిస్తూనే ఉన్నాను. ఒక ఈ పంచర్ అదే ఈ వాల్ కట్టడం మొత్తం మీద కూడా ఒకటి హీట్ చేసేది అనేది నేను మీకు చూపించలేకపోతున్నాను ఈ వీడియోలో. ఈ ఈసారి మళ్ళీ అలా వెళ్ళినప్పుడు చూపిస్తాను కంపల్సరీగా. చూడండి, అతను ఎంసీలు వేసేసి దాన్ని నిప్పేసేస్తున్నాడు. దాని పై దానికి దాని కవరింగ్ కోసం అని చెప్పేసి పైన ఇంకొక ట్యూబ్ ముక్కని దానికి ఇన్సర్ట్ చేస్తున్నాడు.
ఆ ట్యూబ్ ముక్కని ఇన్సర్ట్ చేస్తున్నాడు చూడండి, చిన్న హోల్ ఒకటి పెట్టేసి దానికి ఇంకా స్క్రూలు వేసి సెట్ చేసేస్తాడు.
ఏందబ్బా ఏడే వాడు కడుతున్నబ్బా. ఎంతసేపు కట్టింది ఊరిని పొడగా మనమేనంటారబ్బా.
మ్యాక్సిమం ఇంకా అయిపోయినట్లే అది.
ఏందిరబ్బా అయ్యవారం ఏందిరా?
దీనికి ఈ వాలు ఉన్న చోట హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ని కవర్ చేయడానికి కూడా ఇతను మంచి తెలివిగా ఎంసీల్ని, అదే పచ్చి రబ్బర్ అని అంటారు కదా, అలాంటి దాన్ని వాడుతున్నాడు.
కొంచెం వచ్చిన ఆపుతురంటారు మరి మన కోసం.
దీనికి కూడా అలాంటిదే వాడాడు.
మనం అలా కలిసిపోతా ఉంటాంలే.
అయితే
మాది బొల్లాపల్లి, మీది ఎక్కడ ఊరు?
చూడండి, ఇదిగో చూడండి, దాన్ని అలా రఫ్ చేసి నీట్గా పేపర్ కొట్టేసినట్టుగా చేసేసి దానికి వేసేస్తాడు. ఈ ఎంసీల్ అనేది దానికి కావాల్సినంత వరకు కట్ చేసుకుంటున్నాడు. కట్ చేసుకొని వేస్తాడనమాట. దీనికి కూడా గమ్మేయాలి, గమ్మేసి వేస్తున్నాడు అతను. అదిగో చూడండి, అంటించేసాడు. దీని ఇది ఇలా అంటించిన తర్వాత దీని మీద ఒక పేపర్ పెట్టేసి దాన్ని దాని మీద ఆయిల్, ఒక ఐరన్ పీస్ తీసుకొని ఆయిల్ వేసి అది మొత్తం హీట్ అయిన వరకు ఒక పావు గంట వరకు హీట్ అవ్వాలంట. అలా హీట్ చేసి దానికి ఇది ట్యూబ్ ఎలా ఉందో అలాగే కవర్ అయ్యేటట్టు చేసేసి మనకి ఇస్తాడు. అప్పుడు లీక్ కూడా అవ్వదండి, ఎయిర్ లీక్ అని అవ్వదు. అలా చేసేసి ఇస్తాడు. తర్వాత చూడండి, ట్యూబ్కి వేరే ట్యూబ్ తీసేసాడు, నాదే ఇది రెండో ట్యూబు. దానికి అదిగో చూడండి, ఆ వైట్ పేపర్ వేసి హీట్ చేసిన తర్వాత అనమాట. అది ఎయిర్ పెట్టేసి ఒకటి రెండు సార్లు చూపించాడు.